సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు కదా, ఆయన గురించి ఏమో చెప్తారు?
ఆయన గురించి చెప్పడమా? ఆయనకి పెద్ద ఫ్యాన్ని నేను. అసలు ఆయనంటే చాలా బాగా చెప్తున్నారు సనాతన ధర్మం గురించి. ఇప్పుడు అంతా అప్డేట్ అయిపోయండి, అంత చిందరవందర అయిపోతున్నది. ఇలాంటి టైంలో మన సనాతన ధర్మం గురించి పక్కా చెప్పాలి. మాలాటోళ్ళు ఎవరో మీలాటోళ్ళు చెప్పే వాళ్ళకన్నా మన డిప్యూటీ సీఎం గారుగా పవన్ కళ్యాణ్ గారు ఒక ఎత్తు అయితే, మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారుగా ఒక ఎత్తు. సో ఆయన చెప్పారు అంటే మనకి ఇంక అసలు ఏది చెప్పినా చేసేస్తాం. ఆయన ఒక స్టెప్ ఇలాగంటేనే ఆ స్టెప్ మనం చేసేస్తామే. అలాంటి సనాతన ధర్మం గురించి చెప్తుంటే అది మనం చేయడం అనేది చాలా ఒక రకమైన హ్యాపీ. మన గురించి మనం చెప్తున్నాం, మనం అది నిలబెట్టుకుంటేనే మనం అలా నిలబడుతుంది సనాతన ధర్మం. ఆయన చెప్తున్న ప్రతి డైలాగు కూడా మూవీగా అనిపించట్లా, ఒక డిప్యూటీ సీఎంగా కూడా చెప్పట్లా. సనాతన ధర్మం మన హైందవ ధర్మం గురించి ఆయన చెప్తున్నారు. అది నిలబెట్టుకుంటే మన లైఫ్లో బాగుంటాయి, అంతే మెయిన్. Thank you.
Next CM ఎవరు వస్తే బాగుండు అనుకుంటున్నారు?
<laughs> నెక్స్ట్ సీఎం పవన్ స్టార్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఫీల్ అవుతారుగా. <laughs> ప్రెసెంట్ ఆయన కాబట్టి ఆయనే. కానీ మాకైతే అసలు పవన్ కళ్యాణ్ అంటే ఇంకా అసలు మాకు వేరే అభిమానం. ప్లస్ ఇంకా డిప్యూటీ సీఎం అయ్యాక ఇంకా చెప్పక్కర్లా, ఆయన మీద ఉన్న క్రేజ్ ఇంకా డబల్ డబల్ అయ్యింది తప్ప, ఆయన ఏదో కొత్త పోస్టర్ రిలీజ్ అయ్యింది నిన్న, దానికే మేము పెద్దగా స్టేటస్లు పెట్టేసుకున్నాం. సో ఆయన చెప్పేది ఇంకా బాగా వెళ్తారు జనాల్లోకి. ఇంకా బాగా బాగా చెబితే మాకు ఇంకా బాగా రిసీవ్ చేసుకుంటారు జనాలని నా ఫీలింగ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసే పనుల్లో మీకు బాగా నచ్చింది ఏదైనా ఒక పని చెప్పగలరా?
అన్నీ బాగా చేస్తున్నారండి ఆయన. ఆయన ఏం రైతులకు చేస్తున్నారు, ఒక ఏదైనా చిన్నవాళ్ళు ఏదైనా కోరికలు అడుగుతుంటే తీరుస్తున్నారు, చిన్న పాపలు ఏదైనా కావాలి అంటే వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ అవి చూస్తున్నారు.
అంటే మీకు బాగా నచ్చింది?
ఇది అది అని కాదు, ఆయన ప్రతి దాంట్లో ఉంటున్నారు, చాలా గొప్పగా ఉంటున్నారు.